హైదరాబాద్ ఉప్పల్ భాగాయత్లో సృష్టికర్త అయిన విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని నిరాడంబరంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో వేలాది మందితో నిర్వహించేవారు. ఈసారి గత ప్రభుత్వం ఉప్పల్లో కేటాయించిన 5 ఎకరాల భూమిలో విశ్వకర్మ జయంతిని నిర్వహించారు. విశ్వకర్మలందరూ ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్సీ మధుసూదనాచారి, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు టి ఆచారి పేర్కొన్నారు. విశ్వకర్మ జయంతి ఉత్సవాలలో వారు పాల్గొన్నారు. విశ్వ బ్రాహ్మణులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల కోసం ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలని ఎమ్మెల్సీ మధుసూదనాచారి వారు కోరారు. కార్యక్రమంలో లాల్కోట వెంకటాచారి, రాష్ట్ర అధ్యక్షుడు బొడ్డుపల్లి వీరేంద్రాచారి, జిల్లా అధ్యక్షుడు దేవరకొండ వీరాచారి, వెంకటాచారి, భద్రాచలం ఆలయ ఈవో కె రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం హైదరాబాద్ మహానగరంలో దక్షిణ భారతదేశానికి సంబంధించిన 4 రాష్ట్రాల విశ్వకర్మీయులు గతంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో, ఇటీవలి కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉప్పల్ బగాయత్లో విశ్వకర్మలకు 5 ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో వాస్తవంగా ఇది 17వ తారీఖు నాడు జరపాల్సినటువంటి కార్యక్రమం. ఆ రోజు వినాయక నిమజ్జనం వల్ల, అదేవిధంగా తెలంగాణ ఆనాడు హైదరాబాద్ రాష్ట్ర సంవిలీనం సందర్భంగా కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ఈ రోజుకు మార్చుకోవడం జరిగింది. విశ్వకర్మ భగవానుడు లోక కళ్యాణం కోసం ఏ రకంగానైతే సమస్తాన్ని సృష్టించి ఈ జన జాతి జీవితం గొప్పగా వెలగడానికి కారణభూతమైందో, ఈ జాతి ఇప్పటికి కూడా అదే రకంగా మానవ జాతి కోసం ఈరోజు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఒక విశ్వకర్మ జాతికి సంబంధించింది మాత్రమే కాదు, లోక కళ్యాణం కోసం ఈ జాతి నిరంతరం తపించే జాతి కాబట్టి ఈ జాతి ఇప్పటికీ అనుకున్న స్థాయిలో మరి వెలుగుకు నోచుకోలేదు కాబట్టి పాలక పార్టీలు కావచ్చు, పాలక వర్గాలు ఎవరైనా ఖచ్చితంగా విశ్వబ్రాహ్మణుల పట్ల ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఉండాలని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇక నుండి ఈ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం ఇది విశ్వకర్మీయుల చైతన్యానికి ఒక ప్రతీకగా తయారు చేసి మా జాతికి ఎక్కడ ఎటువంటి అవమానం, అన్యాయం జరిగినా తప్పకుండా మేమంతా ఐక్యంగా ముందుకు సాగి మా సమస్యలు పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ విశ్వకర్మ భగవానుడు యావత్ మానవాళికి అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఒక విశ్వకర్మీయుడిగా కోరుతా ఉన్నాను.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
ఈరోజు సెప్టెంబర్ 22, 2024న విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరుగుతున్నది. ఉప్పల్ భగాయత్ ప్రాంగణంలో మా విశ్వకర్మీయులకి గత ప్రభుత్వము మాకు విశ్వకర్మీయులకు కేటాయించినటువంటి 5 ఎకరాల స్థలం, ఆ స్థలం ప్రాంగణంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. యాక్చువల్గా రెగ్యులర్గానైతే ప్రతి సంవత్సరము 17 సెప్టెంబర్న చేసుకుంటాం, ఈ యజ్ఞ కార్యక్రమం జరుపుతుంటాం. కానీ ఈ సంవత్సరం మన వినాయక నిమజ్జన కార్యక్రమం ఉండడం వల్ల ఈసారి అంటే 24 ఈ సంవత్సరము ఈరోజు ఆదివారం సెప్టెంబర్ 22 ఆదివారం రోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతున్నది. ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము విశ్వకర్మీయులే కాకుండా మన ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటక అట్లా దేశవ్యాప్తంగా మరియు ప్రపంచవ్యాప్తంగా చాలామంది సెప్టెంబర్ 17న ఈ యజ్ఞ కార్యక్రమాన్ని జరుపుకుంటూ విశ్వశాంతి కొరకై జరుపుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా బంధుమిత్రులు, బంధువులు, సహోదరులు, నా కుల పెద్దలు వాళ్ళందరికీ ఈ మీ మీడియా ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం తెలుపుకుంటున్నాను.
శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఘనంగా 2024 సంవత్సరానికి గాను ఈరోజు సెప్టెంబర్ 22వ తేదీన నిర్వహించడం జరిగింది. మామూలుగా అయితే ఇది ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న జరగాలి. కానీ ఈసారి అన్యమతస్తుల పండుగల వల్ల అలాగే గణేష్ నిమజ్జనం వల్ల ఈసారి కొంచెం ముందుకు జరిపి సంఘీయులందరి సౌలభ్యం కొరకు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎంతో ఘనంగా జరుగుతున్న ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ విశ్వకర్మీయులందరూ కూడా ఈరోజు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందేందుకు ఇంకా క్యూ లైన్లలో వేచి ఉన్నారు. వారందరినీ స్వామివారు చల్లగా చూడాలని, ఆయురారోగ్యాలతోని అలాగే ఈ తెలంగాణ రాష్ట్రం సరిపడా వర్షాలతో రైతులందరూ సుభిక్షంగా ఉండాలని విశ్వశాంతి కొరకు నిర్వహించే యజ్ఞమే ఈ విశ్వకర్మ యజ్ఞం. ఏ కులం వారైనా వారి కులంలోని ఎవరైతే ప్రజలు ఉంటారో వారు మంచిగా ఉండాలని కొన్ని యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు. కానీ విశ్వకర్మీయులు మాత్రం యావత్ ప్రపంచం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సుభిక్షంగా ఉండాలని ఈరోజు విశ్వకర్మ యజ్ఞం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి చాలామంది సంఘంలోని పెద్దలు సహకారం తెలిపి ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞం ఇంత ఘనంగా జరగడానికి వారి తోడ్పాటును అందించడం జరుగుతుంది. ఇది పరిపాటిగా వస్తున్నది. కానీ దీనిలో ప్రభుత్వాల సహాయం మాత్రం సంవత్సరం సంవత్సరం ఇంకా తగ్గుతూ వస్తుంది. కానీ విశ్వకర్మీయులందరిలో కూడా ఒక మనోవేదన నెలకొన్నది. ఈరోజు ప్రభుత్వం తరపున అందాల్సిన సహకారం అందట్లేదు. ఏవైతే బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, లేదంటే విశ్వకర్మ కౌశల్ యోజన అని పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా కూడా పేద విశ్వకర్మీయులకి ఎలాంటి లబ్ధి జరగడం లేదని విశ్వకర్మలు మనోవేదనతో ఉన్నారు. వారందరినీ కూడా తృప్తిపరిచే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విశ్వకర్మీయులకి లబ్ధి పొందే విధంగా పథకాలు రచించాలి. అలాగే పథకాలతో పాటు అవి కింది స్థాయిలో ఉన్నటువంటి విశ్వకర్మలకు ఎవరైతే పేద స్వర్ణకారులు ఉన్నారో, ఎవరైతే పేద మనుమయులు ఉన్నారో వారందరికీ కూడా శిల్పుల పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వారి పేరు పైన పథకాలు పెట్టి ప్రభుత్వాలు కూడా వారికి సాయం అందించే విధంగా పాటుపడితేనే రానున్న రోజుల్లో విశ్వకర్మీయుల యొక్క అభిమానం చూరగొంటారు. కనుక ఇక్కడున్న ముఖ్యమంత్రి గారైనా, లేదంటే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారైనా విశ్వకర్మీయుల ఏదైతే సౌలభ్యం కోసం ఆలోచించి వారి కోసం పథకాలు రూపొందించాలని మరొకసారి ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ వేదిక ద్వారా తెలుపుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన విశ్వకర్మ కుటుంబీకులతో పాటు వివిధ కులస్తులు, అలాగే వివిధ మతస్థులు కూడా విచ్చేయడం జరిగింది. వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం విశ్వకర్మ యజ్ఞ సమితి తరపున. ఇక్కడికి విచ్చేసిన వారికే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని అలాగే భారతదేశంలోని విశ్వకర్మీయులందరికీ కూడా, అలాగే విశ్వకర్మీయులతో పాటు ఇతర మతస్థులు, ఇతర కులస్తులకు కూడా విశ్వకర్మ భగవానుడి కృప ఉండాలని, ఆ యొక్క యజ్ఞ మహోత్సవ ఫలాలు ప్రతి ఒక్కరికి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వారికి కూడా అందాలని ఈరోజు విశ్వకర్మ భగవానుడిని వేడుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.